హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra Marazzo M six variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost container charges commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Mahindra Marazzo M six variant అండి. కేవలం ముప్పై మూడు వేలు తిరిగినటువంటి కారు అండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కారు అలా అయితే ఉందండి. రెండు వేల పద్దెనిమిది కారు, రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ ముప్పై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. Diesel car, manual gears, first owner car అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ విషయంలో ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే మైలేజ్ విషయంలో కూడా వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పదిహేను నుంచి పదిహేడు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉందండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇక సేఫ్టీ విషయంలో ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏబిఎస్ అయితే ఉంది. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే కార్తో వచ్చినటువంటి స్క్రీన్ ఉంది. ఆ స్క్రీన్కి నావిగేషన్ కూడా అయితే వస్తుందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి లెగ్స్ రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. సిల్వర్ కలర్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు ధర ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగినా తిరిగినా కూడా మీకు ఇటువంటి కారు అయితే దొరకదు. కేవలం ముప్పై మూడు వేలు తిరిగినటువంటి కారు అండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి. ట్యాక్స్ కూడా ఈ కారుకి లక్ష యాభై వేలు దాకా అయితే వస్తుందండి. దాదాపుగా ఒక పదివేలు అటు ఇటుగా చూడొచ్చు. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం ఉన్నాయి. Projector head lamps, fog lamps కానీ, బంపర్ కానీ, గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చండి, కారు యొక్క left side look showroom piece ఎలా ఉంటుందో అలా ఉంది కారు చూసుకున్నట్లయితే. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డోర్ సౌండ్స్ కూడా చాలా స్మూత్గా అయితే ఉన్నాయండి. ఎయిట్ సీటర్ కార్ అండి. ఈ కార్ ఎయిట్ సీటర్ కార్ అండి, గమనించాలి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఈ కారుకి అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే మొత్తం బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి, ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. బూట్ స్పేస్ ఇదండి. అలాగే స్టెప్నీ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం మధ్యలో స్టెప్నీ టైర్ అయితే ఉంది. టూల్ కిట్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎయిట్ సీటర్ అండి, ఒకటి రెండు సార్లు చెప్తున్నాను. అలాగే చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై తొంభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూసుకున్నట్లయితే చూడొచ్చు. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయి. అలాగే మొత్తం డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors ఉన్నాయి. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే హ్యాండ్ బ్రేక్ అండి. ఒకసారి చూసుకున్నట్లయితే ఈకో మోడ్ కూడా అయితే ఉంది. అలాగే ఒకసారి ఫ్రంట్ టైర్స్ చూడొచ్చు, డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎటువంటి ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా స్మూత్గా ఇంజన్ యొక్క నాయిస్ అయితే ఉంది. కంపెనీ లేబుల్స్తో రేడియేటర్ పట్టి మొత్తం కూడా కంపెనీ లేబుల్స్తో అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే A B S anti lock braking system అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే మొత్తం బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా కార్తో వచ్చినటువంటి బానెట్ పేస్టింగ్ అయితే ఉంది. రెండు వేల పద్దెనిమిది Mahindra Marazzo M six variant, ముప్పై మూడు వేలు తిరిగింది. First owner car, eight seater అండి. రెండు తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్. ఈ కారు ధర ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.